కర్నూలు జిల్లా గోనెగండ్ల గ్రామ సమీపంలో లారీని ఢీకొన్న Ambulance ambulance driver Khatal Hussain ముప్పై మృతి. కర్నూలు జిల్లా గోనెగండ్ల గ్రామ సమీపంలోని భారత్ గ్యాస్ గోదాం వద్ద విషాదం చోటు చేసుకుంది. కర్నూలు నుండి yemmiganur వైపు వస్తున్న అంబులెన్స్ను కర్నూలు వైపుగా వెళ్తున్న లారీ ఢీకొట్టడంతో Ambulance డ్రైవర్ ఖతల్ హుసేన్ ముప్పై మృతి చెందాడు. ప్రమాదంలో Ambulance డ్రైవర్ అంబులెన్స్లోనే ఇరుక్కొని పోవడంతో ఇబ్బందులు పడి డ్రైవర్ను బయటకు తీసి వెంటనే yemmiganur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడి వైద్యులు పరీక్షించి డ్రైవర్ ఖతల్ హుసేన్ మృతి చెందాడని నిర్ధారించారు. ఘటనపై గోనెగండ్ల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.